మీద పోతావా? వద్దులే, ఐరక్ కొద్ది ఈడే ఉండులే. ఐరక్ ఈడే పెట్టు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే టైం వచ్చేసి 10:50 అయింది ఫ్రెండ్స్. ఇదిగో టోరీ ఈడే ఉన్నది, మీరే అడగండి ఏంటి టోరీ డల్లుగా ఉంటుంది, డల్లుగా ఉంటుంది, డల్లుగా ఉంటుంది. చెప్పండి అమ్మా, ఎందుకు డల్లుగా ఉంటున్నారు? మీ సమస్య ఏంటి? మైక్ లేదు.
ఏం డల్ లేదు, ఎప్పుడు ఉన్నట్లే ఉన్నాను అంతే.
అంటే మాకే అట్లాగానే వస్తున్నదే, ఎడిట్ చేసేటప్పుడు నాకే అనిపించా
ఏం లేదు, ఈ పళ్ళు నొప్పి అయ్యేదా? ఇది
పళ్ళు నొప్పి ఇయ్యాలలే, మొన్న నిన్నలే, మొన్నటి నుంచి డల్గా ఉన్నారు ఫ్రెండ్స్. నేను కూడా గమనిస్తున్నాను మీతో పాటు. But why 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 why
ఏం లేదు లేదా, ఎప్పుడున్నట్లే హ్యాపీగానే ఉన్నాను. ఏమంటే ప్రతిసారి నవ్విస్తుంటే ఈసారి కొంచెం ఎట్లయినా సైలెంట్ అయితే ఉన్నానులే.
అదే వై, అదే అడుగుతున్నా నేను.
అదే మామూలే, ఇంకొకసారి ఎప్పుడు ఉన్నట్లే ఉండలేము కదా. ఏం బాధ అయితే ఏం లేదు friends, బాధ అయితే ఏమీ లేదు మనకు, బాధ ఎప్పుడు ఉండదు కూడా.
Something she don't want to say I think.
అంటే మామూలే, ఒక్కొక్కసారి అట్లా ఉంటాను అంతే. సంతోషం ఉంటే సంతోషం ఉంటాను, డల్గా అనిపిస్తే అట్లే ఉంటాను. మామూలే, ఒక్కొక్క టైం ఒక్కొక్క లెక్క ఉంటుంది కదా.
నల్ల ద్రాక్ష ఏమన్నా నాకోటి నల్ల ద్రాక్ష ఒక్కతే తింటావు? నల్ల ద్రాక్ష పండు. నిదానం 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 నిదానం.
నువ్వు పెట్టే కంగారు చేతిలో ఉన్న పనులు కూడా పోతాయి.
నువ్వు పెట్టే కంగారు
వీడియో రికార్డ్ అవుతున్నాయి, ఎంత మంచిగా నాకోటి అంటే నేను కంగారు పెట్టాను అంటున్నావు చూడండి ఫ్రెండ్స్. సో మొత్తానికి వచ్చేసి లోగన్ గురించి చెప్పాను కదా. సో చాలామంది మంచిగా అర్థం చేసుకున్నారు. కొంతమంది తెచ్చుకునేటప్పుడు తెలుదా ఏంటి తెచ్చుకునేట్టు మరి అని, ఇంకొంతమంది ఎవరికి తెలుదబ్బా కొన్ని ఇట్లాంటివి వస్తాయని. ఇప్పుడు ఏదో పూర్తిగా కొంచెం ఇది ఈ రకంగా ఉండిన దానికి నాకు తెలిసినంత వరకు ఎక్కడ సేఫో అక్కడ ఉంచాను.
అప్పుడు బాగుంటుంది కదా అని మళ్ళీ తీసుకుని పెట్టుకుంటామంటారు.
అయినా కూడా
మంచిగా ఉండాలనే, మంచి పెంచుకోవాలనే ప్రేమతో అయితే వినోద్ తెచ్చుకున్నాడు. ఏమంటే ఇప్పుడు కార్ అయితే లేదు, అది దాన్ని చూసుకోవడానికి కార్ లేనందుకే దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలని అంతా చూసుకునే వాళ్ళ దగ్గర ఇడిచినాడు అనమాట. తన ఫ్రెండ్ దగ్గర ఇడిచినాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయేస్తాడు, చూస్తాడు.
సో
లోగన్ అయితే మన దగ్గరలోనే ఉన్నాడు, భయం అయితే లేదు, tension అయితే లేదు.
అర్థం చేసుకున్న వాళ్ళకి thanks ఫ్రెండ్స్. మేము ఫెయ్యి ఆ కొట్టం కాడ అలికి ఫెయిల్ వేస్తాం, ఇంకా రెడీ చేస్తాం. దాన్ని రెడీ అయిపోయినట్టే ఇంకా అలికితే అలికి ఫెయిల్ వేసాము. రేపు నుంచి ఇంకా we will start our work. Bharati channel movie మూతపడి ఒక 2 నెలలు 60 రోజులు, సంవత్సరాలు కాదమ్మా.
2 నెలలు అయ్యాయి, 2 సంవత్సరాలు అంటే
ఆడ పొయ్యిలు వేసిన తర్వాత ఇంకా డైలీ నీ వీడియో ఫార్వర్డ్ చేయి. ఇంకా
ఫార్వర్డ్ వాయ్ అమ్మా, ఫార్వర్డ్ ఫార్వర్డ్ అని
మా అత్త ఇప్పుడు అన్నం కొంచెం ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతుంది.
కాదు బేబీ, ఫార్వర్డ్ అంటే
పొయ్యిలే అట్లే ఎవరేస్తారు?
ఫార్వర్డ్ అంటే నాకు సైజ్
పొయ్యిలు ఎవరేస్తారు?
ఫైలు గ్లోరక్క ఇంతకుముందు ఇటు వేసిండే కదా పిల్లలు ఎర్రమోనం పూసి అట్లే వేసుకున్నాం, అట్లే చేద్దాంలేండి అన్నది. ఇప్పుడు రాయాలంటే అంత మంచిగా తెలియదు.
అమ్మ పాతేది వద్దు, ఊకే వాటికి ఎర్రమన్ను నీట్గా అంటించి, అంటే మనం ఎక్కడ పడితే అక్కడ షిఫ్ట్ చేసుకునొచ్చు కదా ఫెయిల్ అప్పుడు అంటది.
ఆవులే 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 ఆవులే. ఇప్పుడు మాత్రం పొయ్యి లెక్క అంత ఎర్రమన్ను పూసుకొని అది ఇంత బాగుంటది.
ఇప్పుడు ఆడ ఎండ ఈ పొగలు ఇక్కడ తుక్కు ఎండ పడిన అనుకో, ఇక్కడ తుక్కు పెట్టుకుంటాం ఫెయిల్.
నీడున్న కల్లా పెట్టుకోవచ్చు మనము. మరి అవి నాటుకుంటే మరి పెరకాల.
తీయాలి.
అదే అదే.
ఇదైతే ఆడ నీడుంటే ఆడ పెట్టుకోవచ్చు.
అట్లా వచ్చి మనకు కూడా కొంచెం అనుమానము, గుంత దోగి పెట్టాలంటే ఊరికే ఎందుకు పైన పెట్టుకుంటాము.
మనకు కూడా ఆలు బాగుంటది కదా. ఓహో, పెట్టుకునేదే పెట్టుకునేలా ప్రస్తుతానికి. ఇప్పుడు అట్లే చేసుకునండి. ఫస్ట్ అంగడి చేసినప్పుడు అప్పుడు మనం పరంగా నిర్ణయిస్తాం కదా. అప్పుడు బాగా పాతి పిల్లలు బాగా సిమెంట్తో కట్టి చేసుకునొచ్చు. స్టార్ట్ చేసుకున్నారంటే ఇంకా ఇప్పుడు
అట్లే ఇంకా.
అదంతా కాదబ్బా, ఇప్పుడు అందులో వచ్చి ఇప్పుడు దోగాల్సిందే కదా ఎంతసేపు అన్నా ఫెయిల్ చేయాలన్నా.
అవు మరి దోకరాదు ఇంకా, దోకరాదు మరి.
మళ్ళీ ప్రెగ్నెంట్ అది. సరేలే పాము రండి.
అందుకోసమే
వస్తారా మరి? నువ్వు రావాలా రావా?
భోజనం చేసుకొని వస్తానప్ప నాన్న.
సరేలే మనం పోదామా?
నీళ్ళు తీసుకొని పోదాంపా ఫస్ట్.
సరే.
తర్వాత పెండ, బకెట్లు, కడవలు, పరకలు అన్ని తీసుకొని పోదాం. నీళ్ళు తీసుకొని పోదాం ఫస్ట్.
పరక ఆడే ఉండదు కదా.
అవును, మొద్దు పరకు ఉంది కదా.
అదే పరక.
కాదు, పుల్లల పరకది నీటికి వస్తుంది.
అది కనుక ఉండదు కదా.
రెండు
పుల్లల ఫరక్తో ఎట్లా ఉడుస్తావులే? అసలు ఊడిసేది కాదు సల్లల్లా.
ఊసేది కాదు.
చల్లే ఉంటేనే ఊరికి సిమెంట్ అయితే పెండ నీళ్ళు సరేలే.
ఇంకా అది పల్లెలలో అన్ని పక్క కానీ మనం పొయ్యిలు వేసేది కదా.
అన్ని నీళ్ళనే
అంత నీట్గా చేసానే.
నీళ్ళు నీళ్ళు చల్లి కొంచెం ఇట్లా
నీళ్ళు చల్లేనే, నీళ్ళు చల్లి కొంచెం ఒత్తేమే.
ఏం లేదు అత్తమ్మ, పెండ బకెట్ కలుపుకొని లోటతో పోసుకుంటే పరక బాగా ఇట్లా తలపాగా కనుకుంటే వస్తాయి అంతే.
ఉన్న వరకుతోనే ఇది ఫుల్ ఫరక్ పొందదు.
సరే సరే.
కాదు, అది మామూలు పరక.
ఉన్న ఫరక్తోనే ఇట్లా మన సంగతి చేయలేకంటే బాగుంటుంది.
పంపు అది సైకిల్ పంపు గాలి కొట్టదు పా.
పాపందా
మొన్ననే తిట్టి తిట్టి పెడుతున్నాను.
మరి ఉండాలని నాకు తెలియదు, నువ్వు చెప్పాలి కదా పంచర్ పడిన సైకిల్ మీద అట్లే.
మరి నువ్వు నన్ను అడగాలి కదా ఫస్ట్.
లేదు, ఇట్లా ఉండదు నెమ్మది.
తేపో.
తెస్తురా ఒక నిమిషం అవుతుంది, ఇంకా ఉన్నది తెస్తారా.
ఎక్కించుకొని పోయాడా?
ఎవరు
దినకర్ బాబాయ్ బండి మీద ఏడుస్తుంటే ఆయన అక్కడ కూడా ఎత్తుకొని.
వారిని పదమరా మామ, పదమరా మామ అంటుంటే ఎక్కించుకోను.
మామ చెప్పులు తెచ్చిస్తారు, అవి తెచ్చిస్తారు తొడుక్కొని.
పదామని బండి మీద?
బండి మీద పదమని.
ప్రసాద్ తగ్గులు పోయినావా? నలుగురు వేరే
నలుగురు ఆ పిల్ల 5 మంది వేరే.
అమ్మో ఎట్లా బ్యాలెన్స్ పడతాడు.
రాదక్క కానీ.
రావా మరి నువ్వు?
గ్లోరక్క భుజం మీద అక్కడ నెత్తి మీద అక్కడ మోసుకొని వస్తుంది. బాగా ఎండికి కొట్టు, లేదంటే పంచర్ పడేది అయ్యే.
పంచర్ పడి ఉంటుంది మరి, గాలి లేనట్టు తొక్కి దొబ్బితే మీ నీళ్ళు కడవలు వేస్తుంది.
అవు.
అంటే నాకంటే ఇది ఉన్నదని తెలుగు దొబ్బితే మీకు తెలిసి కానీ దాన్ని అట్లే చేశారంటే అది మరి.
నేను ఇంటికి ఈ సైకిల్తోనే చూడండి ఎక్కువ కడవలు గా, ఈడ రెండు కడవలు, ఈడ రెండు కడవలు, ఈడ నాలుగు కడవలు పెట్టుకొని వస్తుంటుంది తెలుసా. వచ్చిరు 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 వచ్చిరు, మమ్మీ వచ్చిరా. అమ్మో అమ్మో ఐరా, ఏ ఏ నీ దాని కానీ పాప ఉండండి ఐరా.
డాడీ
మీరు చూడండి మా బాబాయ్ పోతే ఊరికి రాడు, ఇన్నొట్టు తెప్పించాడుగా. ఇగో ఇవ ఇరక్కువి మరసంగా. లేదు, ఫస్ట్ ఇది ఫెయిల్ అయిపోతే అలకకు వస్తుంది కదా.
అలికినాక పొయ్యి పెట్టాల్సింది. రాళ్ళు సైడ్ గూసి ఎర్రమన్ను పక్కకు పెట్టి ఆ పొయ్యి గీయాలకున్నాక నీకు కావాల్సిన ప్లేస్ వేసి
నేనైతే పెన్ ఏం తీసి పెట్టలేదు, గ్లోరీ ముందాకనే తీసి పెట్టింది గంపలోన.
సరిపోతుందా ఇంత?
సరిపోతా మొత్తానికి ఇదంతా మన్ను సదురు లేకుండా అంతా సదురు చేపించాడు వినోద్ అయితే మాత్రానికి.
Wide angle.
చాలా నీట్గా కనిపిస్తున్నది. ఇప్పుడైతే పెండ నీళ్ళు అంతా ఇట్లా అలికి ఇంకా పొయ్యిలు పెట్టుకున్నాం గీడే. ఇంకా అందులో వచ్చి ఇప్పుడు దొగ్గుడు కదా, పైనే పెళ్ళలు పెడతాను. ఇంకా రేపు ఇంకా ఎల్లుండి నుండి, రేపు ఎట్లా ఆదివారం కదా, బిజీ బిజీ మనకి ఇంట్లోనే సరిపోతుంది. సోమవారం నుండి అయితే ఇంకా వంట అనేది ఛానల్ స్టార్ట్ చేస్తాను నా ఛానల్ అయితే.
చెగ వచ్చేది అమ్మ ఎర్రమన్ను.
అవు కదా, ఎవరో కానీ ఈ ఎర్రమన్ను అయితే బాగుంటది అనమాట పొయ్యిలకి. అంతలో వచ్చి ఎవరో కానీ ఇచ్చిన వాళ్ళు ముద్దలు చేసి పెట్టుకున్నారే. మట్టి తీసుకొని వచ్చింటే ఇంకా ఈ లోపల అయితే నానుతుందని గ్లోరీ అయితే నానబెట్టిదే, ఎర్రగా కనిపిస్తుందిలే.
దీంట్లో కలిపితే ఇంకా ఎర్రమన్ను పేడ అలికితే బాగుంటుంది.
అది అప్పు చూడుగా బండలు తుడిచినాక లోపల కొట్టుకుంటూ వస్తాడు అమ్మ మెంటలు మాకు.
నన్ను కష్టపడి దిక్కితే
ఏం కాదు, తేమ అయితే
కాదే ఇప్పుడే మీ పాపకు కన్ని బండలు తీసుకొని వచ్చా.
ఏం కాదు, తేమ అయితే కొద్ది మంచిది.
అక్కడ కొట్టు, అక్కడ
దీని గొడవ తలకాయ పట్టుకుంది.
వాటి కోసం ఆలోచించి ఓ రెండు వద్దులు నీళ్ళే కొట్టలేడు. నీళ్ళు ఇంకో పని పోవాలి, దబ్బ దబ్బ చల్లుతాడు. నాన్న ఎవరినో పిల్లలు తోలుకొని వస్తున్నాడేమో అరుచుకుంటూ వస్తున్నాడు అనుకుంటే నీలో ఒక బాగానే వస్తున్నట్టు సైకిల్ తొక్కేకి అంటే గతుకుల రోడ్డు మీద.
చేనుల రోడ్లో తప్పుతుంది, మీది పెద్ద గతుకుల రోడ్డు మరి.
మేలే బాగానే తొక్కుంటూ వస్తావు. ఇంకా అడితే ఒకటి రమ్మని నీళ్ళు నింపాల్సి ఉంటుంది.
ఇదే రోడ్డు, ఇదే సైకిల్ మీద భారతిని కళ్ళనికి పోతుండే ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్.
మన భాష అదేలే, సారీ యాస.
చాలు ఇంకా ఆడే ఉండండి, ఆడే ఉండండిలే, వద్దులే వినా.
ఏమి
ఏడమ్మకు మొడ పెండ అలికితే కడుక్కునే కాళ్ళు కడుక్కునే అక్కడే ఉంటాయి కదా, అన్ని మోసుకొని వస్తుంది.
ఆ ముక్క ఆడే తప్పాల, ఆడే ఉండాలంటే ఏంటికి ఉండాలే.
మరి ఆడే ఉండాలి, ఆడే ఉండి అంటాను కదా. లే ఇంక ఉంటే ఉండలే ఇంకా. నేను పేడ కలుపుకుంటా. అప్పటి నుండి నేను మాటలు ఆడబోతాయి వినా ఇప్పుడు ఇప్పుడు అనాలంటే.
ఎట్లా బయట పెడదా
గిడబెట్టి ఉన్నానులే ఇంకా ఆడే ఉన్నాను సార్ సార్.
ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చింది.
పెడితే ఒక్కటి
టోరకు తోలిపోతున్నామే
అమ్మ ఒక్కతే తెచ్చేసాను నన్ను పోతే కానీ మా అమ్మ
యాలేదే ఒక్కటి మా అమ్మ ఒక్కతాని వచ్చిందే.
మా అత్త అయితే ఇంకా పేడ అనేది కలుపుతుంది, ఇంక మిగతా కాదులేండి ఉన్నాను కొంచెం గడ్డ కానీ ఇంకా మా ఇద్దరు గడ్డ పెట్టి మా అత్త అయితే పెండ అయితే కలుపుతుంది.
ఫ్రెండ్స్.
మరి
పేడా
పేడ ఈయన కాటికి అలుపుతుంది. ఇంకా మిగిలి తక్కువ వస్తే తక్కువ రాని ఆయన కాటికి అనమాట.
ఏ
యాలేదు ఇప్పుడు
పేడ అలకడం అంటే ఇష్టము, ఏమంటే లేదు మన ఇంటికాడ అలుకునే కాంటుండే.
సరిపోతుంది
ఇప్పుడు బాగా ఈ నుంచి అటకదా.
ఇప్పుడు అలకు.
మరి పండగలు వస్తే పేడ అలికితేనే ఇంటికి చాలా అందంగా అనిపిస్తుంది.
Yes, I agree with you baby.
మరి పక్కన ఎర్రమంతా బార్డర్ లెక్క పెట్టాలి, ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. అవే నీళ్ళు తక్కువ వస్తుంది.
ఇది లేకున్నా పాప
యా లేకుండా తీసేసిండే
ఏడుదమా
తీసేసి ఒక బెడకాడైనా బాగానే ఉండే పాడదోడు కాడ మంచిది.
తీసేసిండే అప్పటికే.
ఇది అయిపోతే మంచిగా గట్టిగా అయింది అంత కలుపుకుంటే.
అదే మరి చెప్పేది, కలుపుకునొద్దని అంటాను నాను, తక్కువే కలపంట, ఎందుకంటే ఉండేది కొంచెము.
ఈ నీళ్ళకైతే అన్ని కలుపుకుంటా నేను అది.
ప్యాడ్ కలర్ వేస్తే ఇంకా పచ్చిగా ఉంటుంది కదా. నెక్స్ట్ టైం అవుతుంది.
ఏం అవసరం లేదు, నేచురల్ కలరే బెస్ట్.
వద్దులే, ప్యాడే బాగలే ఏంటి అది కనపడుతున్నట్లయితే.
అనవసరంగా ఫేర్ అండ్ లవ్లీ పూసినట్ట <laughs> న్యాచురల్.
అది దీనంతా అందం వచ్చింది, ఫస్ట్ కలర్ వస్తుంది.
ఒక కాదు కడిగి ఇంకా ఏం అవసరం లేదు.
కాలేదా?
కాదు కాదు, నిండిది. పాప ఊరుకుందట.
అమ్మ అమ్మ అంటది అమ్మ ఏమో ఇయ్యాల.
స్టార్ట్. సో భారతి పేడ తీసుకురాని పోయింది ఫ్రెండ్స్, కొంచెం తక్కువ వస్తే. ప్రశస్త వచ్చింది. ఈ పిల్లలు వచ్చారు. ప్రశస్త ఇంటికాడ ఉండమని చెప్పలేదా? జ్వరం వస్తుంది చూడు, మరి సూదులు పడతాయి.
అదేమో పండు తిని మూతల్లో అయితే చూసుకో.
ఈడే ఉండాలి దగ్గర.
ఏ ఆ పిల్లలు ఎవరు ముట్టద్దండి.
ఏమి ఏడుస్తున్నావా?
<laughs>
అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుంది గ్లోరీ.
చేసుకుంటే అన్ని బాగా కనపడుతుంది.
అంటే ఇప్పుడు నేను చేసుకోలేను.
అట్టగా ఏడుదాని కానీ పని చేసుకుంటే బాగుంటుంది అంటే.
పో, ఈరోజు నీకు నీళ్ళ డ్యూటీ.
కొత్త ఇంటికి కొత్త పొయ్యిలకి అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటున్నాం.
పొయ్యిరాళ్ళకైతే ఎర్రమను పూస్తున్నారు. మేమైతే పాతట్లేదు ఫెయిలు, జస్ట్
పెడుతున్నాం అనమాట పిల్లల్ని బాగా నీట్గా పొయ్యిలక్కే. ఏమంటే లోపలికి బాతం అనమాట.
ఎందుకంటే భారతి
లోపలికి బారితేమో పని అయిపోతుందిలే, భారతీ గర్భవతి ఉన్నందుకు గుంతలు దోగకూడదు అనమాట. ఇంకా
అందుకనే జస్ట్ అట్లా ఇంకా అట్లా పెట్టి రాళ్ళు వంట
వంట చేస్తాం.
మామూలు ఉక్కు పెట్టుకొని స్టార్ట్ చేయాలి కదా కొత్త.
చేసుకునేటట్ట. మనకేం ఖచ్చితంగా భూమిలో బాతాలు అనేది ఏం అవసరం లేదులే, నీడు ఎక్కడుంటే అక్కడ రాళ్ళు మార్చుకునొచ్చు.
ఎర్రగా
ఎర్రమన్ను లేనే లేకుండే అసలుగా, ఆడింత ఈడింత.
మీ అమ్మ తీసుకొని వచ్చా.
ఏడింత ఆ ఎత్తు నన్ను మరి పని తెచ్చి నువ్వు వేసి ఎండలో ఎత్తుకొచ్చింటి, నీకు తెలదు కాబట్టి ఆడ మనం ఇల్లు ఇచ్చేసినప్పుడు
ఓసారి అయితే పెళ్ళి కొత్తలోనట మనం ఇట్లా వెళ్ళి ఆడ
గడ్డకు బారేసింటి. ఇప్పుడు గ్యాపం వచ్చి ముద్దలు చేసి పెట్టింటి. ఆ ముద్దు ఉండు కదా గ్లోరీ ఆడబెట్టు
ఉండదు.
ఇది చూపి ఇట్లా
బాగా చూడు ఎంత బాగా కనపడుతుంది.
సూపర్. దీంట్లో చికెన్, మటన్, బిర్యానీ, మంచి మంచి వంటలు
అన్నీ చేసుకోవచ్చు.
ఆరల్లని అట్లా పెడుతున్నాము.
దాని మీద.
ఫస్ట్ పేడలకినందుకు బాగా కనపడుతుంది ఎర్రమన్న పెడుతుంది.
పేడ అలుకుతున్న అయిపోయి పేడ మీద బాగా మందం కరుచుకుంటుంది అనమాట.
ఎర్రమన్ను
ఉత్త పిల్లకు తుడిచిన పోతే
ఇప్పుడు నుండి ఎర్రమన్ను అవసరం చూడప్ప మనకి, పెండ అవసరం అవసరం ఇంకా ఈడే దొరుకుతుందిలే పేడైతే, ఏమి ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు. నీళ్ళు
మనదేం టౌన్ కాదు, పసలు దండిగా మన ఊర్లో కళ్ళగంపు ఉన్నట్లు కదా పెండ
టౌన్లోనే అయితే కొనుక్కొచ్చుకొని
5 రూపాయలకి బకెట్ కదా.
దొరుకుతుంది.
బకెట్ ఇస్తారు వీడు.
మరి ఇంక టౌన్లోనే అంతే,
అంతే మరి.
అవు
నీళ్ళోటే మనకు ఫ్రీ.
ఓమే మందం పోయి ఆడ గుడ్డి కండ్లు పడియద్దు యువతల ఆడ యువతలుగా యువత అదే చెప్తున్నానమ్మా.
ఏడబని ఇచ్చానప్ప ఏడ తిప్పొద్దా? తిప్పితే ఇవేమంటే పచ్చిది కాబట్టి ఎక్కువ ఇటు రుద్దితే పేడ ఎరుపు తక్కువ వస్తుంది అనమాట.
లేస్తుంది.
మీరు వంట చేసేటప్పుడు లేచిపోతుంది
దుబాయ్ అలసిపోయినాడు ఫ్రెండ్స్, సలహాలు ఇస్తున్నాడు కూర్చొని మాకు. నేను ఇల్లు ఇవ్వాలన్నీ
అమ్మ చేసే పనులు చేసేదాన్ని నువ్వు ఎలా
నాని ఇవ్వాలన్నీ కడవలో
నువ్వు చేసేవాడా చెప్తున్నాము.
ఎట్టో నీ అదృష్టం కళాయి బాగా పడుతుంది.
ఆవు ఫుల్ ఇంకా పారుతుంది.
లేకుంటే ఎలతలకల బొంది అవుతుండదు నామో.
మన రమ్మ తెచ్చేసుకుందాంపా. నువ్వు చెప్పే అలసిపోయినంటావా?
ఎట్ట ఎట్ట మోసుకుంటావు ఆరేది నా పేరుకు వస్తుంది కదా.
ఇక్కడ చుట్టూ పెట్టు భారతి. ఇది పెట్టు.
ఇది ఊకే పెట్టామన్నమాట, ఒక్క పొయ్యి పెట్టకూడదండి అంతే. ఒక్క పొయ్యితోనే ఎక్కువ పని ఉంటుంది.
ఇది కూడా రెడీ అయిపోయింది, ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు. సో రేపటి నుంచి అయితే భారతీయ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తాం. Best of luck for your channel.
Thanks.
Cameraman నేనే, నాకు కూడా బెస్ట్ ఆఫ్ లక్. సో మొత్తానికి అయితే అది ఫ్రెండ్స్,
కెమెరామెన్ నువ్వే కదా, మంచిగా తీసి ఇంకా ముందుకు పంపించాలని కోరుకుంటున్నాను నేను.
ఎడిటర్ కూడా నేనే. సో మొత్తానికి అయితే అది ఫ్రెండ్స్, హెల్ప్ చేసిన మా అమ్మకి గ్లోరీకి కూడా చాలా thanks. And help చేసిన నాకు కూడా thanks, ఎందుకంటే నేను ఇల్లు తీసుకొచ్చాను. ఇప్పుడు అందరికంటే తక్కువ పని చేసిన భారతీయ అని నా డౌట్.
నేనే ఒప్పుకుంటాను లేది.
సో తను ప్రెగ్నెంట్ కాబట్టి మామూలుగా మనం కూడా ఇంకా ఓకే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్ మళ్ళీ. సో ఈ వీడియోకి అయితే ఇంత ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం. Thank you. And
ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్.
సో మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
Bye
నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
bye bye.